Friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు చికెన్ సూప్ వండుతాను ఫ్రెండ్స్. చికెన్ కర్రీ సూప్ పెడతాను. వన్ కేజీ చికెన్ ఫ్రెండ్స్. ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఒక టూ ఆనియన్స్, ఒక ఫైవ్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందులో ఒక టూ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా. ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని దీన్ని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక వన్ కేజీ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఒక టెన్ మినిట్స్ చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. అట్లా ఫ్రై చేసుకుంటే పీస్ అనేది టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోనే ఒక వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని ఇది ఒక టూ మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా మీకు మెజర్మెంట్తో చక్కగా అర్థమయ్యేటట్టు ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళకు కూడా ఈజీగా చేసుకునేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ ఇలా క్యాప్ పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. దీంట్లో ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. కారం తక్కువ తినే వాళ్ళు త్రీ స్పూన్స్ వేసుకోండి, నేను ఒక ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నా. దీన్ని ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక వన్ స్పూన్ మసాలా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది. అన్ని కర్రీస్కి నేను అదే మసాలా యూజ్ చేస్తాను. ఒకసారి చెక్ చేయండి. క్వాంటిటీతో ఎక్స్ప్లెయిన్ చేశాను.
దీనికి మంచిగా ముక్కలకి మసాలా అంతా పట్టుకునేలా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను కొద్దిగా సూప్ కావాలనుకుంటాను. సూప్ సూపు అవసరం లేదు, దగ్గరికి చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఒక పెద్ద గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోద్ది. సూప్ కావాలనుకుంటాను కాబట్టి నేను హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసిన. మంట హైలో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందులో కొత్తిమీర వేసుకుంటున్నా. కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి కర్రీ చూసుకుందాం. ఫ్రెండ్స్ కర్రీ ప్రిపేర్ అయింది. ఫ్రెండ్స్ నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.